నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఈ వీడియోలో కోరమాండల్ కంపెనీ వారి Gromor F twenty అనే ఈ ఎరువుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తం ఇరవై రకాల పోషకాలు ఈ ఎరువుల్లోంచి లభిస్తాయి అనేది చెప్తా ఉన్నారు. అసలు ఇరవై రకాల పోషకాలు అంటే అందులో ఏ ఏ పోషకాలు ఉంటాయి, అవి పంట ఎదుగుదలకు ఏ విధంగా ఉపయోగపడతాయనే పూర్తి సమాచారం, దీని ధర ఎలా ఉంటుంది, ఏ ఏ పంటలకు ఎప్పుడు దీన్ని వేసుకోవాలి, ఎంత మొత్తంలో వేసుకోవాలనే పూర్తి స్థాయి సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సమాచారం అంతా మనతో పాటు వివరించడానికి కోరమాండల్ కంపెనీ టెక్నికల్ అడ్వైజర్ అయినటువంటి Bhoo Shankar గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మాట్లాడి ఈ ఎఫ్ ట్వంటీ అనే ఈ ఎరువులు, సమగ్ర పోషకాలు కలిగిన ఈ ఎరువు గురించి పూర్తి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం రాజేంద్ర.
సార్, కోరమాండల్ కంపెనీ వాళ్ళు Gromor F twenty ఇది ఎన్ని సంవత్సరాలుగా మార్కెట్లో అందుబాటులోకి వచ్చింది సార్?
ఇది రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుందండి.
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు దాదాపుగా లక్ష యాభై వేల మంది పైగా రైతులు ఇది వాడారు ఇప్పటికే.
ఆహా, వాడారు ఇప్పటికే. ఆహాహా sir,
F twenty అంటే దీని మీనింగ్ ఫర్టిలైజర్ ట్వంటీ అని.
fertiliser twenty.
Twenty అంటే దీంట్లో ఇరవై పోషకాలను అందించగలిగేటువంటి శక్తి ఉందని సమగ్ర పోషకాలు కలిగిన ఉత్పత్తిగా దీన్ని పరిచయం చేయడం జరిగింది.
Okay okay. సమగ్ర పోషకాలు కలిగిన comprehensive crop solution.
Crop solution
ఒక చెట్టు ఎదుగుదలకు, పంట దిగుబడి రావడానికి అసలు పోషకాలు ఎన్ని రకాలు ఉంటాయి సార్? ఏవే ఉంటాయి అందులో?
రైట్ అండి. ఇరవై పోషకాలు ఏ పైరుకైనా కావాలి.
ఇరవై పోషకాలు.
ఇరవై పోషకాలు దాంట్లో ప్రధాన పోషకాలు అంటే మనకు carbon, oxygen, hydrogen, nitrogen, phosphorus, potash,
Carbon, hydrogen, oxygen, C H O ఇవి ఇవి ఉండాలి.
C H O, నత్రజని, భాస్వరం, పొటాషియం, ఇవి ఆరు ప్రధాన పోషకాలు.
తర్వాత ఓకే సార్,
తర్వాత ముఖ్యమైనటువంటి ద్వితీయ పోషకాలు అంటారు వాటిని. దాంట్లో calcium, magnesium, sulphur.
calcium, magnesium, sulphur.
Sulphur sulphur అంటే గంధకం అంటాం మనం, రైట్.
అవును.
తర్వాత చిరు పోషకాలు, దాన్ని సూక్ష్మ పోషకాలు అని కూడా అంటారు.
సూక్ష్మ పోషకాలు ఇంతకుముందు చెప్పుకునే స్థూల పోషకాలు అనుకుంటే ఇవి సూక్ష్మ పోషకాలు, Micro nutrients.
సూక్ష్మ పోషకాలు Micro Nutrients, ఇవి ఏడు ఉంటాయి.
ఏడు.
ఏడు దాంట్లో boron, zinc, iron మరియు manganese, molybdenum, chlorine, ఇవి మనకు ఈ ఏడు పోషకాలు సూక్ష్మ పోషకాలుగా ఉంటాయి.
Boron, zinc, iron, manganese, molybdenum, chlorine. ఏడు సూక్ష్మ పోషకాలు.
తర్వాత ట్రేస్ ఎలిమెంట్స్ అంటారు.
Trace elements.
ఇప్పుడు ట్రేస్ Elements, ఈ ట్రేస్ మూలకాలు ఈ మధ్య మొక్కలకు అవసరం అవుతున్నాయి.
Okay.
అవి ముఖ్యంగా సిలికాన్, తర్వాత మీకు కోబాల్ట్ అని ఒకటి వస్తుంది, sodium అని ఒకటి వస్తుంది.
సిలికాన్, cobalt, sodium, N A.
ఇవి ముఖ్యమైనటివి ట్రేస్ ఎలిమెంట్స్. సో మొత్తానికి ఈ ఇరవై పోషకాలు అనేటివి ప్రతి పంటకు కావాలి.
ప్రధాన పోషకాలు, స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ఈ లాస్ట్కి వచ్చేసి trace elements అంటారు.
trace elements trace elements
okay, ఈ మొత్తం అన్నీ కలిపిన ఇరవై రకాల పోషకాలు ఉంటేనే మొక్క సమగ్రంగా ఎదగడానికి కానీ దిగుబడి రావడానికి కానీ ఉపయోగపడతాయి.
ఉపయోగపడుతున్నాను. దాదాపుగా అందరూ కూడా నత్రజని, భాస్వరం, పొటాషియం ఎరువులే వాడుతున్నారు, ఎన్పీకే.
ఎన్పీకే ఉన్నవి
అందులో కూడా పొటాషియం తక్కువే వాడేది రైతులు. కొంతమంది ఇప్పుడిప్పుడే ప్రారంభించారు. ఎక్కువ యూరియా కాంప్లెక్స్ ఎరువులే వాడతారు వాడతారు అంటే వీటికి ఎక్కువ మోతాదు అవసరం లేకపోయినా ఎక్కువ మోతాదు వాడి ఈ స్థూల పోషకాలు ఎక్కువ వాడి సూక్ష్మ పోషకాలు ఈ ట్రేస్ ఎలిమెంట్ వాడకపోవడం వల్ల ఆయనకు పెట్టుబడి ఎక్కువ అవుతుంది, దిగుబడి రావట్లేదు.
వీటిని ఎక్కువగా వాడుతున్నారు. పట్టించుకోకపోవడం వల్ల, వాడకపోవడం వల్ల
తర్వాత నేల కూడా పాడవుతుంది,
అవును, నేల సారవంతాన్ని కూడా దెబ్బతీసినట్టుగా అయిపోతుంది.
దెబ్బతీస్తుంది.
సూక్ష్మ పోషకాలు తీసుకున్నప్పుడు కా బోరాన్ కానీ జింక్ కా ఇలాంటి వాటి పాత్ర ఏముంటుంది సార్ చెట్టు ఎదుగుదల?
అవును అవును, చాలా మంచి ప్రశ్న అడిగారండి, రైతులు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు బోరాన్ అనుకోండి, ఏ పంటలోనైనా పూత పిందెగా మారాలన్నా, గింజగా మారాలన్నా, కాయగా మారాలన్నా పరాగ సంపర్కం జరగాలి.
అవును,
దానికి బోరాన్ సహాయం చేస్తుంది. అదే మీరు జింక్ తీసుకున్నారనుకోండి, ప్రతి మొక్కలో ఎంజైమ్లు హార్మోన్లు ఉంటాయి. మనిషికి ఎట్లా ఉంటాయో మొక్కలో కూడా ఉంటాయి.
మనిషికి ఎలాగా ఉంటాయి.
ఎంజైమ్ల హార్మోన్లను చక్కగా పనిచేయాలంటే జింకు కావాలి. అట్లాగే ఐరన్ తీసుకుంటాం. ఐరన్ ఈ పత్రహరితం తయారీలో చాలామంది నత్రజని మాత్రమే అనుకుంటారు, కానీ ఐరన్ పాత్ర కూడా చాలా ఉంటుంది.
ఏది చెట్టు పచ్చగా పెరగడానికైనా ఆకుపచ్చదనం ఎక్కువగా ఉండడానికి.
చెట్టు ఆకుపచ్చ ఆకుపచ్చ రావడానికి కానీ ఐరన్ పాత్ర. అలాగే మీరు ఈ యొక్క మనకు కాల్షియం, మీరు కాల్షియం తీసుకున్నారనుకోండి, అంటే ఉపపోషకాలు తీసుకుంటే కాండం దృఢంగా ఉండాలి అంటే కొత్త పేర్లు, కొత్త పిలకలు రావాలి, కొత్త కొమ్మలు రావాలంటే కాల్షియం కావాలి. అదే గంధకం లాంటిది తీసుకున్నాం అనుకోండి, ఇది కూడా ఉపపోషకమే.
సల్ఫర్.
గంధకం ఏమిటంటే ఏదైనా గింజ కానీ కాయ కానీ నాణ్యతను పెంచడంలో చాలా ముఖ్యమైన ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు మిరప అనుకోండి, మంచిగా ఎర్రపు ధనం రావడానికి, తూకం రావడానికి.
కాయ నాణ్యంగా రావడం, మిరపలో గింజ గింజ దృఢంగా ఉంటే తూకం ఎక్కువ రావడానికి.
తర్వాత ఆయిల్ ఉంటుంది అనుకోండి, ఆయిల్ క్రాప్స్. ఇప్పుడు పత్తి గింజల్లో నూనె శాతం పెంచడం వల్ల ఆటోమేటిక్గా పత్తి తూకం వస్తుంది.
ఓకే,
అట్లాగే వడ్ల గింజలో కూడా నూనె ఉంటుంది, మనకు రైస్ బ్రాన్ ఆయిల్ అంటాం కదా.
అవునవును, వరి పొట్టులోంచి తీస్తాం.
సో వరి పొట్టులోంచి తీస్తారు. వడ్ల గింజ తూకం రావాలన్నా కూడా గంధకం కావాలి
సో ఇట్లాంటివన్నీ కూడా ఈ సూక్ష్మ పోషకాల అవసరము చెట్టుకు వివిధ దశల్లో ఉంటుంది ఎదగాలంటే.
ఉంటుంది ఎదగాలంటే.
ఓకే,
అంటే నత్రజని, భాస్వరం, పొటాషియమే కాకుండా
ఎక్కువ మోతాదులో అవసరం పడినా ఇవన్నీ సూక్ష్మ పోషకాలు ఇప్పుడు మనం డిస్కస్ చేసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎంతో కొంత మోతాదులో అవసరం.
అవసరం కావాలి
అయితే ఇస్తున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువ.
తక్కువ.
ఇప్పుడు ఈ ఎఫ్ ట్వంటీలో ఇలాంటివన్నీ ఉంటాయా? ఏవే ఉంటాయి సార్ ఇందులో?
ఇప్పుడు నేను చెప్పిన ఇరవై పోషకాలు ఇందులోన డిజైన్ చేయబడి ఉన్నాయి, ఇందులో డిజైన్ చేయబడి ఉన్నాయి.
ఇందులో డిజైన్ చేయ ఇంత మొత్తంలో ఇరవై రకాల పోషకాలు కలిగిన ఒక కాంపాక్ట్ ఎరువు అనేది ఇంతకుముందు ఎక్కడైనా ఉందా సార్ అసలు?
అవును. అయితే ఇంతవరకు మార్కెట్లో ఏది లేదండి. కోరమండల్ మన గ్రోమోర్ వాళ్ళే ఈ Gromor F twenty అనే పేరుతో దీన్ని పరిచయం చేయడం పరిచయం చేయడం జరిగింది.
మొట్టమొదటిసారి తీసుకొచ్చా. ఓకే,
కొద్ది కొద్ది మోతాదులో ఉంటాయి, పూర్తిగా అన్నీ సంపూర్ణ మోతాదులో ఉండవు, కొంత కొంత మోతాదులో ఉంటాయి. మా ఇందులో అప్లై చేసుకున్నప్పుడు మొక్కలో వచ్చినటువంటి పోషక లోపాలు ఏవైతే ఉంటాయో, అయితే ప్రతి మొక్కలో ఈ యొక్క లోపాలు దాగి ఉంటాయి, రైతుకు తెలియదు, పైకి కనిపించదు, ఏదో అబ్జర్వ్ చేయలేడు, సూక్ష్మంగా ఉంటాయి.
ఏది ఇందులో ఇది అప్లై చేసుకున్నప్పుడు? అవును, అవి అంటే అబ్జర్వ్ చేయలేరు, కంటితో అబ్జర్వ్ చేయలేనంత సూక్ష్మంగా ఉంటాయి అవి.
కొన్ని లోపాలు మాత్రం బయట కనిపిస్తాయి. అయితే కనిపించని లోపాలు చాలా ఉంటాయి, దాన్ని హిడెన్ హంగర్ అంటాం, దాగి ఉండేటువంటి అంటే ఆకలి ఆకలి.
హిడెన్ అంగారు అంటే కనిపించని ఆకలి, దాగి ఉన్న ఆకలి అనుకోవచ్చు. ఆహాహా.
సో ఎప్పుడైతే ఆ హిడెన్ హంగర్ను ఈ ఇరవై పోషకాలు పూర్తి చేస్తాయో ఆటోమేటిక్గా రైతుకు పైరు పంట చివరి వరకు పచ్చగా ఉండి మంచి దిగుబడి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
ప్రతి దశలో కూడా పూత రాయడం కానీ, పూత వచ్చినది మళ్ళీ కా పిందె కాయ కావడం, దిగుబడి పెరగడానికి ఉపయోగపడుతుంది.
పిందగా మారడం కానీ ఉపయోగపడుతుంది.
పోషకాలు అనేవి సమతుల్యంగా లభించినప్పుడు మాత్రమే.
రైట్, అందుకోసం సమగ్ర పోషక యాజమాన్యానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది.
ఆహా, సమగ్ర పోషక యాజమాన్యానికి ఈ ఫర్టిలైజర్ ట్వంటీ అనేది ఉపయోగపడుతుంది, F twenty.
F twenty
Sir, ఇప్పుడు ఇది ఎన్ని కేజీల బ్యాగ్ అండి? ఇది జనరల్గా మార్కెట్లో ఎంత దొరుకుతుంది?
ఇది నలభై కేజీల బ్యాగు, ఒకటే మోతాదులోన.
నలభై కే ఒకటే మోతాదులో దొరుకుతుంది.
ఇది దీని ధర దాదాపుగా ప్రస్తుతం ధర ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది రూపాయలు ఉంటుంది.
ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది రూపాయలు.
తొమ్మిది రూపాయలు.
అంటే కొంత ఒక్కోసారి కొంత పెరగవచ్చు, కొంత డిస్కౌంట్స్.
డిస్కౌంట్లు ఉంటాయి, అప్పుడప్పుడు డిస్కౌంట్లు ఉన్నప్పుడు రైతుకు చేస్తుంది డిస్కౌంట్లు ధర ఉంటుంది.
ఆహా, కంపెనీ ఎప్పుడైనా అనౌన్స్ చేసినప్పుడు డిస్కౌంట్స్ ఇస్తారు. ఎక్కడ దొరుకుతుంది సార్ రైతుకు జనరల్గా రైతులు తీసుకోవాలనుకుంటే ఇది?
ఇది అన్ని మన గ్రోమోర్ కేంద్రాల్లో దొరుకుతుందండి.
అన్నీ మన గ్రోమోర్ కేంద్రాలు.
అన్నీ మన గ్రోమోర్
అంటే ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని ప్రాంతాల్లో మన గ్రోమోర్ కేంద్రాలు దాదాపుగా అందుబాటులో ఉన్నట్టున్నాయి కదా.
మన గ్రోమోర్ కేంద్రం. అవునవును అవును.
దీన్ని ఏ ఏ పంటల్లో వినియోగించుకోవచ్చు?
దీన్ని అన్ని రకాల పంటల్లో వాడచ్చండి, అన్ని రకాల పంటలు.
అన్ని రకాల పంటలు. మన వెనకాల వరి ఉంది, మన ముందు మిర్చి ఉంది,
మనకు వరి కానీ, మిర్చి కానీ, టమోటా కానీ, పత్తి కానీ, మనకు కమర్షియల్ క్రాప్స్ ఏవైనా, ధాన్య పంటలు ఏవైనా అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు.
పత్తి, ఆహాహా, పండ్ల తోటలలో కూడా.
పండ్ల తోటల్లో కూడా చక్కగా వాడుకోవచ్చు, అన్ని రకాల పండ్ల తోటల్లో. ఎందుకంటే ఈ ఇరవై పోషకాలు అనేటివి ఆ ప్రతి పంటకు కావాల్సినవి, అవసరమైన కావాలి,
ప్రతి పంటకు అవసరమే. అంటే ఒక చెట్టు ఎదుగుదలకు కావాలి. సో అన్ని మొక్కలైనా చెట్లైనా ఏదైనా దీన్ని ఇస్తే ఉపయోగం ఉంటుంది. వాటి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే ఎంత పంటకు ఎంత వేసుకోవాల్సి ఉంటుంది, ఎన్నిసార్లు వేసుకోవాల్సి ఉంటుంది?
చక్కగా ఉపయోగపడుతుంది. రైట్ అండి. ఇప్పుడు మేము ఏం చెప్తున్నామంటే పంట కనీసం రెండు బ్యాగులు వాడమని చెప్తున్నాము.
రెండు బ్యాగులు, ఇట్లా నలభై కేజీల బ్యాగులు.
రెండు బ్యాగులు ఇట్లాంటిది నలభై కేజీలు. అది దుక్కిలోన ఒక బ్యాగ్ అన్నా వేసుకోవచ్చు, ముప్పై రోజులకు ఒక బ్యాగ్ వేసుకోవచ్చు. లేదనుకుంటే ముప్పై రోజులు అప్పుడు ఒకసారి, అరవై రోజులు అప్పుడు ఒకసారి అయినా వాడుకోవచ్చు.
అంటే డైరెక్ట్ దీన్ని మాత్రమే వాడుకుంటే సరిపోతుందా? ఇప్పటికే రైతులు చాలామంది యూరియా, డిఏపి వంటివి వాడుతున్నారు కదా, వాటిని కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంటుందా మళ్ళీ?
అవును, ఖచ్చితంగా వాడాలండి. ఎందుకంటే నత్రజని, భాస్వరం, పొటాషియం అనేది చాలా ముఖ్యమైనది, ఎక్కువ మోతాదులో అవసరం.
ఎక్కువ మోతాదులో అవసరం.
అయితే ఇది వాడడం వల్ల కొంత ప్రధాన పోషకాలు తగ్గించుకోవచ్చు. ఒక ఇరవై ఐదు శాతం వరకు రెండు బ్యాగులు వాడితే ఇరవై ఐదు శాతం వరకు ఈ కాంప్లెక్స్ ఎరువులు కానీ, ఈ యొక్క యూరియా, డిఏపి కాంప్లెక్స్ ఎరువులు ఒక వాళ్ళు వేసే దాంట్లో ఇప్పుడు సపోజ్ నాలుగు బ్యాగులు వేస్తున్నారు అనుకోండి, ఒక బ్యాగ్ తగ్గించుకోవచ్చు.
ఆహా. ఆహా, నాలుగు బ్యాగుల కాంప్లెక్స్ ఎరువు వేస్తున్న రైతు దీన్ని రెండు బ్యాగులు వేసుకున్నప్పుడు ఒకదాన్ని తగ్గించుకోవచ్చు.
అట్లా తగ్గించుకోవచ్చు.
ఓకే ఓకే.
తగ్గించుకుంటే పెట్టుబడి తగ్గుతుంది. అంతేకాకుండా ఈ పోషకాలు అందటం వల్ల దిగుబడి ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది,
దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. అంటే కొంత ఖర్చు కూడా తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఒక బస్తా తగ్గింది అని అంటే మళ్ళీ దీనికి దీని ధర అదనం అవుతుంది, కానీ అందులోంచి మళ్ళీ అది తగ్గుతుంది వాళ్ళకు.
అవును, తగ్గుతుంది. అక్కడ పెట్టుబడి తగ్గుతుంది, ఈ అదనపు ధర దానికి సమానం అవుతుంది, సమానం అవుతుంది,
సో అట్లా అదనపు ధర దానికి సమానం అవుతుంది. సో ఇట్లా చేసుకుంటూ పోతే ఈ పోషకాలన్నీ ఇచ్చుకోవడం వల్ల దిగుబడి పెరుగుతుంది.
దిగుబడి పెరుగుతుంది.
అంటే ఎంత దిగుబడి పెరుగుతుంది అనేది ఇప్పటికే రెండు సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉంది అని చెప్తున్నారు కదా సార్.
అవునండి, అవును,
ఏ ఏ పంటలో ఎంత దిగుబడి పెరుగుతుంది అనేది మీరు జరిపిన పరిశీలనలో మీకు వచ్చిన రిపోర్ట్ల ప్రకారం తెలుస్తుంది.
అవునండి. అయితే మేము ఒకటి దీన్ని పరిచయం చేసే ముందు యూనివర్సిటీలో కూడా ట్రయల్ చేసాము.
ఆహాహా.
అంటే కర్ణాటకలో ఉన్న యూనివర్సిటీలు, ఏపీలో ఉన్న యూనివర్సిటీలు, తెలంగాణ యూనివర్సిటీలో వ్యవసాయ సంబంధించిన దాన్ని ట్రయల్ చేసాము.
వ్యవసాయానికి సంబంధించినవి కానీ ఓకే,
తర్వాత రైతుకి ఇచ్చిన తర్వాత రైతు అనుభవం మీద దాదాపుగా ఏ పంటలోనైనా తీసుకున్న ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఆయనకు అదనపు దిగుబడి వచ్చింది.
దిగుబడి అంతకుముందు వస్తున్న దాని మీద ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం అదనపు దిగుబడి వస్తుంది.
ఇరవై ఐదు శాతం సపోజ్ పది క్వింటాలు వస్తుంది అనుకోండి ఒక పంటకు, అదనంగా ఆయనకు పన్నెండు క్వింటాలు వస్తుంది, పదమూడు క్వింటాలు కొంత
ఒక పన్నెండు క్వింటాలు కానీ పదమూడు క్వింటాల వరకు కానీ కొంత కండిషన్స్ని బట్టి ఒక క్వింటా అర క్వింటా అటు ఇటుగా వస్తుంది.
అటు ఇటు వస్తుంది. అట్లా ఒక ఇరవై ఇరవై ఐదు శాతం అదనపు దిగుబడి అయితే ఖచ్చితంగా దీని నుంచి రైతు పొందుతుంది.
ఆహాహా, ఓకే. ఇందులో ఇరవై రకాల పోషకాలు ఉన్నాయని అన్నారు. మనం సుమారుగా చెప్పుకోవాలంటే ఏవి ఎక్కువ మోతాదులో ఉంటాయి, ఏవి తక్కువ మోతాదులో ఉంటాయి ఇందులో
అంటే దీంట్లో కూడా ఉన్న ఎన్పీకేలు కొంచెం ఒక పర్సెంట్ టూ పర్సెంట్ లాగా శాతంలో కనిపిస్తాయి. ఇప్పుడు జింక్ లాంటిది అనుకోండి, మనకు మొత్తం పంట మీద ఉదాహరణకు వరి తీసుకున్నాం అనుకోండి, వరి మొత్తం పంట గింజలన్నీ మనం దాంట్లో నుంచి జింకును ఒక ఎకరాకు మనం బయటికి తీస్తే రెండు వందల పీపీఎం సరిపోతుంది.
సార్?
అయితే ఈ బస్తాలో దాదాపుగా ఆరు వందల పీపీఎం జింక్ ఉంటుంది. జింకు ఆయన వాడేది వాడి కొంత లోపం ఎప్పుడైతే జింకు లోపం వస్తుందో అదనంగా లోపల దాగి ఉన్న జింకు లోపాన్ని ఇది సవరిస్తుంది.
ఏది హిడెన్ హంగర్ అని ఏదైనా అన్నారో అలాంటి వాటన్నింటినీ ఏదైతే లోపల మొక్కకు అందాల్సినవి బయటికి కనిపించకుండా తక్కువ మోతాదులో ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇది లెవెల్ చేస్తుంది మెయిన్గా.
హిడెన్ హంగర్ అనేది అన్నిటిని పూర్తి చేస్తుంది, తీర్చేస్తుంది, లెవెల్ చేస్తుంది. అది అది ఇంపార్టెంట్.
Okay okay
ఎప్పుడైతే అది దాగిన ఆకలి తీరుతుందో పంట తనకు కావాల్సిన దిగుబడి అది ఇచ్చేస్తుంది.
okay sir, right, thank you.
Thank you.
ఇది Bhoo Shankar గారు చెప్తా ఉన్నది. కోరమాండల్ కంపెనీ మొత్తము ఇరవై రకాల పోషకాలు కలిగినటువంటి ఈ ఎరువుల బస్తాను గత రెండు సంవత్సరాల క్రితం మార్కెట్లోకి తీసుకువచ్చింది. మన గ్రోమోర్ కేంద్రాల ద్వారా దీన్ని రైతులకు నేరుగా కోరమాండల్ కంపెనీ అందిస్తుందనేది వారు చెప్తా ఉన్నారు. నలభై కేజీల బస్తా ప్రస్తుతానికైతే మార్కెట్లో ధర వెయ్యి డెబ్బై తొమ్మిది రూపాయలుగా ఉంది అని చెప్తున్నారు. ఇరవై రకాల పోషకాల్లో మొక్కలకు పెరుగుదలకు ఈ పోషకాలలో స్థూల పోషకాలు, ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు అనేవి ఉంటాయి. ఇందులో carbon, hydrogen, oxygen, nitrogen, potassium, phosphorus ఈ సిహెచ్ఓఎన్పికేలు అనేవి ప్రధాన పోషకాలుగా ఉంటాయి. చాలామంది రైతులకు తెలిసిందే. ఈ కార్బన్ ఇవన్నీ కూడా మనం సాధారణంగా నేలలో ఉంటాయి, పేడ ఎరువులు ఇట్లాంటివి వేసుకున్నప్పుడు లభిస్తుంటాయి. ఎన్పీకేలు అనేవి చాలామంది రైతులైతే ఎక్కువ మొత్తం మోతాదులో కాంప్లెక్స్ ఎరువుల ద్వారానే అందిస్తున్నారు. ఇవి చెట్లు కానీ మొక్కలు కానీ పెరగడానికి ప్రధానంగా అవసరం. కానీ వీటితో పాటుగా ఈ సూక్ష్మ పోషకాలు కానీ అదేవిధంగా ట్రేస్ ఎలిమెంట్స్ అని కొన్ని చెప్పారు సార్, అవి కూడా చాలా అవసరం అవుతూ ఉంటాయి. కాబట్టి అవన్నీ సమగ్రంగా అందినప్పుడే ఆ మొక్కలు కానీ పంటల దిగుబడి కానీ చాలా బాగా తీసుకోవడానికి ఆ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మొక్కల్లో దాగి ఉన్న ఆహార లోపాన్ని, హిడెన్ హంగర్ అనేది ఒకటి ఉంటుంది, దాగి ఉన్న ఆకలి, దానిని సమతుల్యం చేయడానికి మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలను సమతుల్యంగా అందించడానికి ఈ ఎఫ్ ట్వంటీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. రెండు సార్లు వేసుకుంటే సరిపోతుంది. ఒక ఎకరానికి రెండు బస్తాలు ఇచ్చుకోవాలని చెప్తున్నారు, నలభై కేజీల బస్తాలు. ఒకసారి ఏమో దుక్కి సిద్ధం చేసుకొని మొక్క నాటుకునే సమయంలో లేదా విత్తనం వేసుకునే సమయంలో దుక్కిలోనైనా వేసుకోవచ్చు. దీన్ని పేడ ఎరువుతో కానీ లేదంటే ఇతర కాంప్లెక్స్ ఎరువులతో కానీ కలుపుకొని వేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఒకవేళ అప్పుడు కుదరని పక్షంలో ముప్పై రోజులకు ఒకసారి, అరవై రోజులకు ఒకసారి ఇచ్చుకోవచ్చు. ముందుగా ఇచ్చుకున్న వాళ్ళు ముప్పై రోజులకు రెండోసారి ఇచ్చుకోవచ్చు, లేదా పంట స్థితిని బట్టి అరవై రోజులకు కూడా రెండోసారి కూడా ఇచ్చుకుంటే కూడా సరిపోతుంది అనేది కూడా Bhoo Shankar గారు చెప్పిన దాన్ని బట్టి తెలుస్తుంది. అంతకు ముందే మనం కాంప్లెక్స్ ఎరువులు ఇస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాడుతున్న ఎరువుల్లోంచి కనీసంగా ముప్పై నలభై శాతం ఎరువులను వాడకాన్ని కూడా తగ్గించుకోవచ్చు. దీంట్లో కార్బన్ ఇవి ఉండడం వల్ల మో నేల యొక్క ఆరోగ్యాన్ని, సాయిల్ హెల్త్ను కూడా కాపాడుకున్నట్టుగా కూడా అవుతుంది అనేది కూడా వారు చెప్తున్నారు. అదేవిధంగా దీన్ని వేసుకోవడం వల్ల ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం అదనపు దిగుబడి వస్తుందనేది మాకు ఇప్పటివరకు పంటల్లో వాడిన రైతులు చెప్తున్న దాన్ని బట్టి కానీ మా కంపెనీ చేసిన పరిశీలనలో కానీ తేలిందనేది వాళ్ళు చెప్తున్నారు. ఎవరైనా రైతులు, ఇంతకుముందు కూడా మనం ఒక వీడియోలో ఒక రైతుతో మాట్లాడడం ఖమ్మం జిల్లాలో, ఆ రైతు గత ఏడాది పత్తి పంటలో వాడుకొని ఆ తర్వాత మిర్చి తోటలో దాన్ని వాడుకున్నారు. ఎందుకంటే ముందుగా కొంత మొత్తంలో వేసుకొని చూసుకొని ఫలితం ఎలా వచ్చిందో బేరీజు వేసుకున్న తర్వాత మిరప తోటలో వాడుకున్నారు. ఆ పత్తిలో మంచి దిగుబడి సాధించారు, మిరప తోటలో కూడా మంచి దిగుబడి సాధించారు. కాబట్టి ఎవరైనా రైతులు ఎక్కడైనా వాడుకోవాలనుకుంటే ముందుగా కొంత మొత్తంలో ఇట్లాంటిది వేసుకొని మంచి దిగుబడి వస్తుందా, దాని ఉపయోగం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకున్న తర్వాత మనం దాన్ని విస్తరించుకుంటూ వెళ్తే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందని తెలుగు రైతుబడి సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే సార్.